Hi, welcome to Telangana exams YouTube channel. ఈ వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మన తెలంగాణ ఎగ్జామ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల మిగతా వాళ్ళు కూడా ఈ వీడియోని యూట్యూబ్ వాళ్ళు స్పాన్సర్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. అయితే మనం ఈరోజు పేపర్లో వచ్చినటువంటి ఒక VLO అంటే విఆర్ఓని విఎల్ఓగా పెడతారని చెప్పేసి ఇంకో దాంట్లో JRO అన్నారు. నాకు తెలిసి విఎల్ఓనే పెడతారనుకుంటున్నా, విలేజ్ లెవెల్ ఆఫీసర్ అన్నట్లుగా. దానికి సంబంధించి ఎందుకంటే వాళ్ళు రాసినప్పుడు గ్రామస్థాయి అధికారులు అని రాశారు కాబట్టి ఆ పేరే ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ప్రతి రెవెన్యూ గ్రామానికి కూడా విఎల్ఓల నియామకం చేస్తున్నట్టుగా ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఈరోజు పేపర్లు అన్ని పేపర్లలో కూడా కవర్ చేశారు. దానికి సంబంధించి నేను అప్డేట్స్ ఇవ్వడానికి ఈ ఈ వీడియో అనేది చేస్తున్నాను. గతంలో పనిచేసినటువంటి విఆర్ఓలందరిలో మళ్ళీ ఎవరైనా పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి కాన్సెంట్ ఇవ్వాలని చెప్పేసి, వాళ్ళ ఒప్పంద పత్రం ఇవ్వాలని చెప్పేసి సిసిఎల్ఏ నుంచి, రెవెన్యూ శాఖ నుంచి ఈ తెలంగాణలో అన్ని జిల్లా కలెక్టర్లకు కూడా సమాచారం అనేది అందింది. దాంతో VRO పోస్టులు భర్తీ చేస్తారా లేదా అన్న దాన్ని సస్పెన్స్కి అయితే ఇప్పుడిప్పుడే తెరబడబోతుంది. ఈ నెలాఖరు వరకు దాని మీద పూర్తి క్లారిటీ అనేది వచ్చే అవకాశం అయితే ఉంది. వాళ్ళ అన్ని డైలీ పేపర్లో వచ్చినటువంటి ఆ డీటెయిల్స్తో ఈ వీడియో అనేది చేస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. అసెంబ్లీలో మీరు కొత్త ఆర్ఓఆర్ రిక్రూట్మెంట్ కోసం అని చెప్పేసి చట్టం అనేది ఆమోదం పొందింది. కానీ ఆ రోజు శ్రీనివాసరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి చెప్తారని అందరూ అనుకున్నారు. కానీ ఆ విఆర్ఓల మీద క్లారిటీ అనేది ఆయన ఇవ్వలేదు. తర్వాత జనవరి పద్నాలుగు లోపు, సంక్రాంతి లోపు విఆర్ఓల పోస్టులు భర్తీ చేస్తామని ఆయన చెప్పి ఆయన ముందు నుంచి చెప్తూనే ఉన్నారు. అయితే అది డైరెక్ట్ రిక్రూట్మెంటా లేకపోతే పాత వాళ్ళని భర్తీ చేస్తారన్నది సస్పెన్స్తో ఉండటం వల్ల చాలామంది నిరుద్యోగులు గందరగోళంలో ఉన్నారు. ఇప్పటికీ అదాంటి పరిస్థితే కొనసాగుతుంది. ఇప్పుడిప్పుడే ఈ పోస్టుల మీద, నియామకాల మీద ఒక స్పష్టత అనేది కనిపిస్తుంది. VLO అంటే village level officer, village level officer పేరుతోనే ఈ VRO పోస్టులను సృష్టించే అవకాశాలు అయితే ఉన్నాయి. సాక్షిలో మాత్రం JRO అని వచ్చింది, కానీ నేను అనుకోవడం అయితే విఎల్ఓనే ఉండొచ్చు అనుకుంటున్నాను. గ్రామస్థాయి అధికారి అనే పేరుతో భర్తీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మనకి తెలంగాణలో మొత్తం పది వన్ పదివేల తొమ్మిది వందల పదకొండు రెవెన్యూ గ్రామాలు అనేవి ఉన్నాయి. వీటన్నింటిలో కూడా విఎల్ఓల భర్తీ అనేది కంపల్సరీగా ఉంటుంది. అందుకోసం ఇప్పుడు పాత విఆర్ఓలు, తర్వాత విఆర్ఏలు వీళ్ళ దగ్గర నుంచి కాన్సెంట్ అనేది, ఆప్షన్లు అనేది రెవెన్యూ శాఖ కోరుతుంది. గ్రామ రెవెన్యూ అధికారితో పాటు సర్వేలుగా పనిచేయడానికి ఎవరికి ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పేసి ఆ పాత వాళ్ళందరికీ కూడా ఒక గూగుల్ ఫామ్ని ఒక దాన్ని క్రియేట్ చేసింది. దీంట్లో పదిహేను అంశాలతో ఒక గూగుల్ ఫామ్ ఫామ్ ఒకటి క్రియేట్ అయింది. ఆ దాని ప్రకారము భర్తీ అనేది వాళ్ళకి ముందు ఆప్షన్స్ ఇవ్వడానికి, వాళ్ళ ఆప్షన్స్ మేము మాకు ఇష్టము మేము వస్తాము అని చెప్పి ఎవరైనా ఆప్షన్స్ ఇస్తారేమో దాని ప్రకారం చేయడానికి అవకాశం అనేది ఉన్నది.
వాళ్ళు ఇచ్చిన తర్వాత దాన్ని బట్టి మరి మిగతావి భర్తీ చేస్తారా ఏంటనేది మనకి తెలియాల్సింది. వాళ్ళకి ఇరవై ఎనిమిది వరకు లాస్ట్ డేట్ అయితే ఇచ్చారు. పాత వాళ్ళల్లో ఇంకా డిగ్రీ చదివిన వాళ్ళు డిగ్రీ చదివిన వాళ్ళు పాత విఆర్ వాళ్ళల్లో డిగ్రీ చదివిన వాళ్ళు ఐదు వేల ఆరు వందల మంది దాకా ఉన్నారట. అయితే వీళ్ళని డైరెక్ట్గా తీసుకునే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. మరి మిగతా వాళ్ళని ఏం చేస్తారంటే వాళ్ళల్లో ఐదు వేల ఆరు వందల మంది ఆప్షన్ ఇస్తే వాళ్ళని చేర్చుకునడానికి అవకాశం అయితే ఉంది. మరి మిగతా పోస్టులు అంటే మిగతా పోస్టులు ఖాళీ ఉన్నాయి, మరి మిగతా వాళ్ళని ఏం చేయాలనేది కూడా ఒక ప్రశ్న ఉంది. అంటే వీళ్ళల్లో డిగ్రీ అంటే మొత్తం డిగ్రీ చదివిన వాళ్ళల్లో వీఆర్ఓలు అయితే మూడు వేల ఆరు వందల మంది ఉన్నారు, వీఆర్ఏలు అయితే రెండు వేల మంది ఉన్నారు. మొత్తం ఐదు వేల ఆరు వందల మంది మొత్తం డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళల్లో ఎంతమంది మళ్ళీ ఈ పోస్ట్లో చేరడానికి అప్లై చేస్తారనేది ఒకటి చూడాలి. మొత్తం మనం అనుకున్నాం కదా పదివేల తొమ్మిది వందల పదకొండు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి అనుకున్నాం కదా. ఈ రెవెన్యూ గ్రామాల్లో ఐదు వేల ఆరు వందల పోస్టులు పాత వీఆర్ఓలు వీఆర్ఓలతో నింపితే మరి మిగతా పోస్టుల సంగతి ఏంటి అన్న దాని మీద ఇప్పటివరకైతే రెవెన్యూ శాఖ వాళ్ళు ఏమీ ఇవ్వలేదు, క్లారిటీ అనేది ఇవ్వలేదు. అంటే దాదాపు ఇంకా ఐదు వేల మూడు వందల పోస్టుల దాకా ఖాళీగా ఉంటాయి. మరి పాత వాళ్ళని మళ్ళీ తీసుకున్న వాళ్ళనే తీసుకుంటారా, కొత్త వాళ్ళకి అప్లై చేసుకునే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఛాన్స్ ఇస్తారా అనేది ఇప్పటివరకు అయితే తెలియదు. ఇక డిగ్రీయే కాదు, పాత వాళ్ళల్లో కొంతమంది ఇంటర్ పూర్తి చేసిన వాళ్ళు కూడా తీసుకుంటారన్న టాక్ అయితే ఒకటి నడుస్తుంది. ఇంటర్లో మ్యాథమెటిక్స్ చేసిన వాళ్ళని సర్వేయర్గా ప్రయారిటీ ఇచ్చే అవకాశం ఉందని కూడా అంటున్నారు అనమాట. వీళ్ళలో కొంతమందికి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళలో సర్వేర్గా తీసుకుంటారు, సర్వేర్లుగా నియమిస్తారని చెప్పేసి అని అంటున్నారు. సర్వేర్లు కూడా వెయ్యి వెయ్యి పోస్టులాగా కావాల్సి ఉందన్నమాట. అంటే ఇంటర్ పూర్తి చేసిన పాత VRO వీఆర్ఎల్ను సర్వేర్లుగా నియమించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీళ్ళకి కూడా మరి టెస్టులు పెట్టి మరీ తీసుకుంటారు, ఊరికే తీసుకునే ఛాన్స్ అయితే ఉండదు అని చెప్పి అంటున్నారు. అయితే గతంలో వీఆర్ఓలు వీఆర్ఓలుగా పనిచేసిన వాళ్ళల్లో కొందరికి కొందరు ఇప్పటికే సీనియర్ అసిస్టెంట్లుగా ప్రమోషన్ కూడా తీసుకున్నారు. అంటే అలాగ డిపార్ట్మెంట్లలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఈ వీఆర్ఓలను తీసేసిన తర్వాత, vra VRO వ్యవస్థను తీసేసిన తర్వాత వాళ్ళని డిపార్ట్మెంట్లలో పడేశారు. ఆ డిపార్ట్మెంట్లలో వాళ్ళకి సీనియారిటీని బట్టి వాళ్ళకి ప్రమోషన్ కూడా వచ్చేసింది అనమాట సీనియర్ అసిస్టెంట్లుగా. సో వాళ్ళు మళ్ళీ వాళ్ళల్లో కొంతమంది రిటర్న్ వచ్చే అవకాశం అయితే ఉండదు నాకు తెలుసు. ఎందుకంటే సీనియర్ దీనికంటే మంచి సీనియారిటీలో పోస్ట్లో ఉంటే వాళ్ళు ప్రశాంతంగా ఉంది కదా. ఇది రేపు పొద్దున ఏ చిన్న తేడా చేసినా గ్యారంటీగా సస్పెండ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందువల్ల వాళ్ళు ఆప్షన్ కోరుకోరని అనుకుంటున్నాను నేను. వాళ్ళు తిరిగి వచ్చే అవకాశాలు అయితే ఉండవు. ఇలాగ వీఆర్ఓలో తర్వాత సర్వేర్ పోస్ట్లో పాత వాళ్ళని తీసుకున్న తర్వాత మరి మిగిలిన ఐదు వేల మూడు వందల కంటే ఐదు వేల మూడు వందల కంటే ఐదు వేల మూడు వందల కంటే ఎక్కువ పోస్టులని ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పేసి వాళ్ళ పేపర్లో రాసిన దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అయితే ప్రభుత్వం అయితే దీని మీద ఇంకా ఏమీ నిర్ణయం అయితే తీసుకోలేదు. నాకు తెలిసి నేను అనుకోవడం అయితే ఇప్పుడు మనకి ఇరవై ఎనిమిది లోపు వాళ్ళకి ఆప్షన్స్ ఇచ్చారు కదా, ఇరవై ఎనిమిది ముప్పయో తారీఖు డిసెంబర్ ముప్పయో తారీఖున రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ ఉంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో అంటే ఇరవై ఎనిమిది లోపు ఆప్షన్స్ ఎంతమంది వీఆర్ఓలు వీఆర్ఏలు కాన్సెంట్ ఇస్తారో చూసుకొని దాన్ని బట్టి కొత్త ఉద్యోగాల మీద ముప్పయో తారీఖున డెసిషన్ తీసుకుంటుంది. అది కూడా రాష్ట్ర క్యాబినెట్ మీట్లో డెసిషన్ కంపల్సరీగా ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నా. ఆ ఎజెండాలో ఉండే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మనం ముందస్తుగా telangana exams plus అనే యాప్లో VRO JRO కోర్సును కూడా స్టార్ట్ చేశాము. మీ అందరికీ చాలామంది తెలుసు, మీ అందరి కోరిక మేరకు నేను స్టార్ట్ చేశాను. చాలామంది జాయిన్ అయ్యారు. అందులో ప్రస్తుతం అయితే కరెంట్ అఫైర్స్ టెస్టుల వరకే పెట్టాము, ఇంకా పూర్తి స్థాయిలో టెస్టులు అనేది పెట్టవు.
జనవరి ఒకటి నుంచి అవి స్పీడప్ అందుకుంటాయి. ఈ మధ్యలో కొన్ని పోస్టులు కూడా నేను చేస్తాను, టెస్టులు కూడా పోస్ట్ చేస్తాను. అయితే ఈ కోర్సులో జాయిన్ అయ్యే వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నా, నైంటీ పర్సెంట్ JRO కి పోస్టులకి నోటిఫికేషన్ పడుతుందని అనుకుంటున్నా. పడితే ఓకే, కంటిన్యూ అవ్వచ్చు మీరు దాంట్లో. పడకపోతే మాత్రం ఈ VRO కోర్సులో జాయిన్ అయ్యే వాళ్ళందరినీ కూడా గ్రూప్ త్రీ కోర్సులోకి షిఫ్ట్ చేస్తాము. డిగ్రీ ఉన్నవాళ్ళే ఇప్పుడు ప్రస్తుతం జాయిన్ అవ్వండి, ఇంటర్మీడియట్ సంగతి తర్వాత. డిగ్రీ ఉన్నవాళ్ళు మాత్రమే VRO JRO కోర్సులో జాయిన్ అవ్వండి. అది కాకపోతే వాళ్ళకి గ్రూప్ త్రీలో రాసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి గ్రూప్ త్రీ కూడా షిఫ్ట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే మన సంస్థని మీ అందరికీ కూడా గుడ్ న్యూస్ ఏంటంటే, అది కూడా కొత్త సంవత్సరంలో మరి మరింత విస్తృతంగా నేను చెప్పబోతున్నాను. మన సంస్థని విస్తరించబోతున్నాము, మన telangana exams సంస్థని విస్తరించ విస్తరించబోతున్నాము. అవన్నీ మనకి మాదాపూర్లో ఒక పెద్ద ఆఫీస్ కూడా అవుతుంది. ఇంకా మనకి వీడియోలు కానీ టెస్ట్ సిరీస్లు కానీ ఇంకా స్పీడప్ అవుతాయి. దానికి సంబంధించి మనకు ఫస్ట్ ఈ కొత్త సంవత్సరంలోనే అన్ని నిర్ణయాలు జరిగే అవకాశాలు ఉన్నాయి, జనవరిలోనే మొదట్లోనే. కాబట్టి మీకు ఈ త్వరలో ఆ గుడ్ న్యూస్ కూడా చెప్తాను. ప్రస్తుతం అయితే మీరు ప్రిపరేషన్లు అయితే ఉండండి. కొంతమంది మెసేజ్లు పెడుతున్నారు వీడియోలు కావాలని చెప్పేసి, సిడిపి వర్క్ వాడికి వీడియోలు కావాలని చెప్పేసి. మ్యాక్సిమం ట్రై చేస్తాను, ఫస్ట్ లోపు ఎక్కువ వీడియోలు ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తాను. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఈ కోర్సులోకి ప్రిపేర్ అయ్యేవాళ్ళు జ మన అన్నిటికీ కామన్గా జనరల్ స్టడీస్ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన వీడియో కూడా నెక్స్ట్ ఇస్తాను. ఇంకెవరైనా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.